ఓం గం గణపతయే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ప్రతిరోజులాగే ఈరోజు కూడా మన వీడియో సిద్ధంగా ఉంది. మన వీడియోలో చెప్పే విశేషాలను అందరూ ఆచరించి సదా ఆ భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందగలరని ఆశిస్తున్నాం. మీకు మీ కుటుంబ సభ్యులకు ఆ భగవంతుని అనుగ్రహం కలగాలని కోరుతూ ఈరోజు వీడియోను మొదలు పెడదాం. వీడియోను ముందుగా పంచాంగం అనే అంశంతో మొదలు పెడదాం. నేటి పంచాంగం తేదీ పంతొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు, శ్రీ శోభకృతనామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం, నవమి, నక్షత్రం భరణీ నక్షత్రం, వారం శుక్రవారం. నేటి సుభాషితం అంశం గురించి తెలుసుకుందాం. నేటి సుభాషితం: ఒక మంచి స్నేహితుడిని ఎన్ని కష్టాలు వచ్చినా నిలుపుకోవాలి. ఒక దుర్గుణం ఉన్నవాడిని ఎంత వాడినైనా వదులుకోవాలి. ఇదే నేటి సుభాషితం. తదుపరి కార్యసిద్ధి అంశం గురించి తెలుసుకుందాం. కార్యసిద్ధి అంశంలో ఈరోజు ఇప్పుడే చేయవలసిన దివ్యమైన పూజా విధానంలో ఈరోజు శుక్రవారం, విశేషంగా భరణీ నక్షత్రం కలిసి వచ్చింది. కాబట్టి ఈరోజు అమ్మవారి ముందు లేదా మీ ఇంట్లో పూజ గదిలో షట్కోణపు ముగ్గును వేయండి. ఇప్పుడు చూపించే విధానంగా ముగ్గును వేసుకోండి. అందరూ జాగ్రత్తగా దీన్ని చూసి ముగ్గును వేయండి. ఇలా షట్కోణాన్ని ముగ్గుగా వేసిన తర్వాత మధ్యలో ఒక ప్రమిదను పెట్టి దీపాన్ని వెలిగించండి. మరియు షట్కోణానికి చివరిగా మిగిలిన ఆరు కోణాలలో ఆరు పుష్పాలను ఉంచండి. ఇప్పుడు చూపించే విధంగా ఈ చిత్రంలో ఉన్న విధంగా మీరు మీ ముగ్గును వేసి పుష్పాలను దీపాన్ని పెట్టుకోండి. ఆ ఆరు పుష్పాలపై పసుపు, కుంకుమ, కాస్త అక్షింతలను వేయండి. అగరవత్తులను వెలిగించి ముగ్గు పక్కనే ఉంచండి. తదుపరి ఆ ముగ్గు ముందు కూర్చుని మహాగణపతి రుణ విమోచక స్తోత్రాన్ని పారాయణం చేసుకోండి. ఇలా స్తోత్రాన్ని పారాయణం చేసిన తర్వాత దీపాన్ని తీసి దేవుడి ముందు ఉంచి ఆరు పుష్పాలను తీసి ఒక చెంబులో వేయండి. తదుపరి పుష్పాలు వేసిన చెంబులో నీటిని పోసి పుష్పాలతో నీటిని ఇల్లంతా ప్రోక్షణ చేయండి. మరియు ఇంటి పరిసరాల్లో కూడా ప్రోక్షణ చేసుకొని ఇంటి బయట చెట్లకు ఆ నీటిని పోసేయాలి. ఇలా చేయడం వలన అప్పుల బాధ నుండి విముక్తి కలుగుతుంది. ఏదైనా ఆర్థిక సమస్య నుండి బయటపడడానికి మంచి మార్గం దొరుకుతుంది. చక్కటి పూజా విశేషం అందరూ తప్పకుండా ఆచరించి ఆ గణపతి యొక్క అనుగ్రహం పొందగలరు. తదుపరి మంత్ర ప్రభావం అనే అంశం గురించి తెలుసుకుందాం. ఈరోజు నవమి, భరణి నక్షత్రం, శుక్రవారం. కాబట్టి ఈరోజు మనం మృత్యుంజయ మంత్రాన్ని పఠించాలి. ఈ మంత్రాన్ని పఠించడం వలన అపమృత్యు కంటకాలు, అపమృత్యు దోషాలు వంటివి తొలగిపోయి ఎవరైనా అనారోగ్య సమస్యల నుండి బాధపడేవారు వాటి నుండి విముక్తి పొందుతారు. అద్భుతమైన మంత్రం ఈరోజు అందరూ పాటించండి. ఓం మృత్యుంజయాయ నమః. ఓం మృత్యుంజయాయ నమః.
ఓం మృత్యుంజయాయ నమః. విశేషమైన మంత్రం, అందరూ ఈ మంత్రాన్ని పఠించండి. కార్యక్రమంలో చివరిగా సంకల్ప సిద్ధి అంశం గురించి తెలుసుకునే ముందు కొత్తవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. సంకల్ప సిద్ధి అంశంలో సాయంత్రం పాటించవలసిన దివ్యమైన పరిహారం. ఈరోజు మీకు దొరికితే ఖచ్చితంగా ఒక తామర పుష్పాన్ని అయినా ఇంట్లో లక్ష్మీదేవి అమ్మవారికి అలంకరించి పూజించి అమ్మవారి ముందు నెయ్యి దీపాలను వెలిగించండి. లేదా ఏదైనా అనుకూలమైతే లక్ష్మీ దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి తామర పుష్పాన్ని సమర్పించి రెండు నెయ్యి దీపాలను వెలిగించడం వలన జన్మ జాతకంలో ఏవైనా శుక్రగ్రహ దోషాలు ఉంటే తొలగిపోతాయి. మరియు వివాహం కాని వారికి వివాహ ప్రాప్తి మరియు స్త్రీ శాపాలు ఉంటే కూడా తొలగుతాయి. ఇంట్లో ఆనందం, ప్రశాంతత వంటివి ప్రాప్తిస్తాయి. మానసిక క్షోభ అటువంటిది ఉంటే ఏమైనా తగ్గుతుంది. అద్భుతమైన పూజా పరిష్కారం తప్పకుండా అందరూ సాయంత్రం పాటించండి. అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నిరంతరం ఫాలో అవుతూ మన ఛానల్ ద్వారా ఎన్నో పూజా విశేషాల గురించి తెలుసుకుంటూ ఆ భగవంతుని ఆశీస్సులు పొందగలరు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తాం సన్మంగళాది భవంతు. Thank you for watching.